హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చల్లని masala majjiga రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. బయట దొరికే ఇన్స్టెంట్ masala majjiga తాగడం కంటే మన చేత్తో మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మరియు ఎంతో రుచిగాను ఉంటాయి. పెరుగుతున్న ఎండలకు ఈ majjiga ప్రతి ఒక్కరూ తాగడం వల్ల ఎండ నుంచి శరీరంలో వేడిని అయితే తగ్గించుకోవచ్చు. పెరుగును డైరెక్ట్గా తీసుకోవడం కంటే ఇలా మజ్జిగలాగా తయారు చేసుకొని తాగడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. masala majjiga తయారు చేయడం ఏం పెద్ద కష్టమైన ప్రాసెస్ ఏం కాదు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలనుకున్నా అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్ అండ్ క్విక్గా ఇలా తయారు చేసుకోవచ్చు. మసాలా మజ్జిగను ఎంతోమంది ఎన్నో విధాలుగా చేస్తారు. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తాను రండి. masala majjiga తయారు చేయడం కోసం ముందుగా మనం మసాలాను రెడీ చేసుకోవాలి మజ్జిగలోకి. దానికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. మిక్సింగ్ బౌల్లోకి ముందుగా కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కొద్దిగా కొత్తిమీర ఎక్కువ ఫ్లేవర్ కావాలంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఒక చిన్న ముక్క అల్లం వేసాను. అల్లం అనేది జస్ట్ ఫ్లేవర్ కోసమే, అందుకే తక్కువగా వేసాను. తర్వాత పుదీనా వేస్తున్నాను. పుదీనా కూడా ఎక్కువ వేస్తే బాగుండదు ఫ్లేవర్ అనేది, అందుకే పుదీనా కూడా ఒక మూడు రెమ్మల దాకా తీసుకున్నాను. పుదీనా ఫ్లేవర్ ఇష్టపడేవారైతే కొద్దిగా పుదీనా అనేది ఎక్కువగా తీసుకోండి. తర్వాత రెండు మిరపకాయలు అయితే తీసుకున్నాను. మిరపకాయలు అనేవి ఎక్కువ తీసుకుంటే కారం ఉంటుంది, తాగలేం కాబట్టి రెండు మాత్రమే తీసుకున్నాను. తర్వాత అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి అయితే కొద్దిగా వేసుకున్నాను. మీరు తర్వాతనే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఫస్ట్లోనే ఇక్కడే యాడ్ చేసేస్తున్నాను. తీసుకున్న వాటిని అన్నింటినీ మిక్సీలో వేసేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మిక్సీ పట్టండి. చూడండి, మరీ మెత్తని పేస్ట్లా కాకుండా మరీ ఆకులాకులు లేకుండా ఇలా మీడియంగా అయితే ఉండాలి. అప్పుడే మనకు ఆ ఫ్లేవర్స్ అనేవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే majjiga అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అవన్నీ మిక్సీ పట్టేసిన తర్వాత పెరుగు తీసుకోవాలి. పెరుగు అయితే ఒక మీడియం సైజ్ కప్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఎగ్జాక్ట్ ఒకటి ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉండొచ్చు. తర్వాత మనం తీసుకున్న పెరుగుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్లోకి అయితే యాడ్ చేసేసుకొని దాన్ని కూడా ఒక రెండు నిమిషాలు అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనం తీసుకున్న పెరుగును అయితే మొత్తం అందులోకి పేస్ట్లోకి వేసేసి మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే మిక్సీ పట్టేసాను. రెండు నిమిషాలు మిక్సీ పట్టేసిన తర్వాత మనం తీసుకున్న పెరుగు పేస్ట్లో కలిసిపోయి మొత్తం ఇలా తయారవుతుంది. చూడండి, మనం తీసుకున్న పెరుగు ఆ మసాలాలోకి బాగా మిక్స్ అయిపోయి ఒక మంచి కన్సిస్టెన్సీలో అయితే తయారైంది. ఈ మజ్జిగను మనం అయితే డైరెక్ట్గా తీసుకోకూడదు, చాలా థిక్గా ఉంది కాబట్టి అందులోకి మళ్ళీ మనం వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇక్కడైతే నేను మీడియం సైజ్ కప్పు పెరుగు అయితే తీసుకున్నాను కదా, అందుకోసం దానికైతే ముందుగా కూల్ వాటర్ అయితే పెట్టుకోండి. ఇన్స్టెంట్గా తయారు చేసుకోవాలనుకుంటే కూల్ వాటర్ వేసుకోవచ్చు, లేదంటే తర్వాత తాగాలనుకుంటే ఐస్ క్యూబ్స్ వేసుకున్నా పర్లేదు. తర్వాత ఇలాంటి ఒక పెద్ద గిన్నెను కానీ లేదా మీ దగ్గర మట్టి కుండ ఉన్నా కానీ తీసుకోండి. మనం మిక్సీ పట్టుకున్న పెరుగును అందులోకి వేసుకోండి.
దగ్గర మట్టి కుండ ఉంటే మట్టి కుండను తీసుకోండి. మట్టి కుండలో majjiga కలుపుకొని తాగితే చాలా రుచిగా ఉంటాయి. లేదంటే ఇలాంటి ఒక పెద్ద గిన్నెను తీసుకోండి. అప్పుడే మనం majjiga కలుపుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇక్కడ ఈ మజ్జిగని ఇన్స్టెంట్గా తయారు చేస్తున్నాను. అప్పటికప్పుడు తాగాలని చెప్పేసి ముందుగానే కూల్ వాటర్ అయితే పెట్టాను. ఇలా కొన్ని కూల్ వాటర్ అయితే తీసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోకి వేసుకొని ఆ గిన్నెలోకి అయితే వేసేసుకోండి. తర్వాత వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మజ్జిగను కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ నేనైతే వన్ లీటర్ లోపలే యాడ్ చేస్తున్నాను. మనం తీసుకున్న ఒక మీడియం సైజ్ కప్పుకి అయితే వన్ లీటర్ లోపలే వాటర్ అయితే పడుతుంది. లేదంటే మరీ పలుచగా అయిపోతాయి. ఈ పలుచగా ఉన్న తాగడానికి బాగోవు, మరి చిక్కగా ఉన్న బాగోవు, మీడియంగా ఉండాలి. అందుకే ఒక లీటర్ లోపలే వేస్తున్నాను వాటర్ అయితే. ఫైనల్గా అయితే వాటర్ అన్ని యాడ్ చేసేసాను. చూడండి కాన్సిస్టెన్సీ అయితే ఎలా ఉంది, మరి చిక్కగా లేదు, మరి పలుచగా లేదు. majjiga అనేవి బాగా కలుపుకున్న తర్వాత మనం ఉప్పు వేయాలి కదా. ఇక్కడ నేనైతే కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉప్పు ఉంటే ఉప్పు యాడ్ చేసుకోండి, లేదంటే సాల్ట్ ఉన్నా కూడా సాల్ట్ యాడ్ చేసుకోండి. కల్లుప్పు వేయడం వల్ల అయితే కొద్దిగా టేస్టీగా అనిపిస్తాయి. లేదంటే మీకు సాల్ట్ ఉన్నా పర్లేదు, సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఉప్పు కరగాలి కదా, అందుకే ఇక్కడైతే బాగా కలుపుతున్నాను. మీరు కూడా ఉప్పు వేసుకున్నట్లయితే కొద్దిసేపు కలపండి బాగా వాటిని. ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా మజ్జిగను కలపండి. అప్పుడే సాల్ట్ అనేది బాగా మిక్స్ అయిపోయి దానికైతే టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఫైనల్గా masala majjiga అయితే తయారైపోయాయి. ఇంకా అయితే సర్వింగ్ గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాను. ఇదేనండి సింపుల్ ప్రాసెస్. మసాలా మజ్జిగను అయితే ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదేం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. చూడండి ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఫైనల్గా అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కువగా అందరూ ఇన్స్టెంట్గా బయట దొరుకుతున్నాయని చెప్పేసి అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి అలా తాగేస్తూ ఉంటున్నారు. అలా కాకుండా ఇలా ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది. ఆ షాపులలో ఎప్పుడు తయారు చేస్తారో తెలియదు, ఎలా తయారు చేస్తారో మనకు తెలియదు కదా. అందుకే మనం ఇలా తయారు చేసుకుంటే ఇంట్లోనే చాలా హెల్తీగా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి మసాలా మజ్జిగను. ఫైనల్గా majjiga మీద కొంచెం మనం ముందుగా అప్పుడు చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని అలా కొద్దిగా చిలకరించండి. రెండు కొత్తిమీర రెమ్మలు తీసుకొని ఆ majjiga పైన అయితే పెట్టేసేయండి. చూడండి healthy and tasty masala majjiga అయితే తయారైపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మసాలా మజ్జిగను మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.